వారానికో సినిమా రిలీజ్ అవుతుంది. అందులో నటించేందుకు హీరోయిన్స్ వస్తున్నారు. కానీ వారిలో సక్సెస్ అయ్యే హీరోయిన్స్ మాత్రం చాలా తక్కువ. అలాంటి పరిశ్రమలో తమకంటూ ఒక స్టార్ స్టేటస్ తెచ్చుకుని మెప్పించడం అంటే మామూలు విషయానికి కాదు. అంతేకాదు, ఆ స్టార్ డమ్ని దశాబ్దాలుగా కొనసాగించడం మరీ కష్టం. అలా స్టార్స్కి ఏమాత్రం తగ్గని విధంగా తన సత్తా చాటుతూ హీరోయిన్స్లో చాలా ప్రత్యేకంగా ఉంటుంది Kollywood స్టార్ హీరోయిన్ Nayanthara. ఓ పక్క కమర్షియల్ సినిమాల్లో నటిస్తూనే మరోపక్క ఫిమేల్ సెంట్రిక్ సినిమాలతో అదరగొట్టేస్తుంది. కోలీవుడ్లో ఒక దశలో Nayanthara సినిమా వస్తుంది అంటే స్టార్ హీరోలు కూడా భయపడే పరిస్థితి వచ్చింది. అయితే తమిళ్తో పాటు తెలుగులో కూడా Nayanthara సినిమాలు చేస్తూ వచ్చింది. తెలుగులో స్టార్ హీరోలతో నటిస్తూ అదరగొట్టేస్తుంది. అయితే కొన్నాళ్లుగా తమిళ సినిమాలకే పరిమితమైంది Nayanthara. ఈ మధ్యనే బాలీవుడ్లో కూడా తన మార్క్ చూపించే ప్రయత్నం చేసింది. షారూఖ్ ఖాన్ జవాన్లో నటించి బీ టౌన్ ఆడియన్స్ ని మెప్పించింది Nayanthara. ఇక ఈ మధ్యలోనే ఒక Telugu Cinema కోసం నయనతారని కలిశారట మేకర్స్. Anil Ravipudi డైరెక్షన్లో Chiranjeevi చేస్తున్న సినిమాలో హీరోయిన్గా నయన్ని తీసుకునే ప్లాన్లో ఉన్నారట. చిరుతో ఆల్రెడీ సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ సినిమాల్లో నటించింది Nayanthara. ఇప్పుడు అనిల్తో చేసే సినిమాలో కూడా నయన్ నటిస్తుందని టాక్. అయితే ఈ సినిమాలో నటించేందుకు గాను అమ్మడు పద్దెనిమిది కోట్ల దాకా డిమాండ్ చేస్తుందని తెలుస్తుంది. రెమ్యునరేషన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ అవ్వని నయన్ అంత ఇస్తేనే సినిమా చేస్తానని అంటుందట. అయితే నయన్ ఉంటే సినిమాకు మంచి బజ్ వస్తుందని ఆమెతో చర్చిస్తున్నారని తెలుస్తుంది. మెగా మూవీలో నయన్ కన్ఫర్మ్ అయితే తప్పకుండా సినిమాకు ప్లస్ అవుతుందని చెప్పొచ్చు. చిరుతో Nayanthara నటించడం గురించి త్వరలోనే అఫీషియల్ అప్డేట్ వస్తుంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సంక్రాంతికి వస్తున్నాంతో మూడు వందలు కోట్లు కొట్టిన Anil Ravipudi డైరెక్షన్లో Mega Star Chiranjeevi నటిస్తున్న ఈ సినిమా ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.